PRAJAA TV TELUGU news.
పరిధిలోని పూతలపట్టు మండలంలో కిషోరి వికాసం సమ్మర్ క్యాంపు మే 2వ తేదీ నుంచి జూన్ 10వ తేదీ వరకు జరిగే సమ్మర్ క్యాంప్ పైన లైన్ డిపార్ట్మెంట్స్కి వన్ డే వర్క్షాప్ జరగడం ఈరోజు పెట్టడం జరిగింది. అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ గురించి తెలియజేయడం జరిగింది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి డిపార్ట్మెంటు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంటు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, ఎస్హెచ్జిస్ అందరూ కలిసి కిషోర బాలికల్లో ఇప్పుడున్నటువంటి అనేక రకాలైనటువంటి వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్లో నుంచి వాళ్ళను మంచి దారిలో నడిపించడము, వాళ్ళకి ఒక గోల్ అంటూ ఏర్పాటు చేసుకునే విధంగా చేయడము, ఆ గోల్ వైపు వాళ్ళు పయనిస్తూ వాళ్ళకి మంచి భవిష్యత్తును వాళ్ళే ఏర్పాటు చేసుకునే విధంగా పిల్లల్లో మహిళా పోలీస్ కన్వీనర్గా ఉంటూ ఫెసిలిటేట్ చేస్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కల్పిస్తూ, ఉదాహరణకి ఆరోగ్యకరమైనటువంటి పౌష్టికాహారాన్ని ఎలా తీసుకోవాలి అని స్త్రీ శిశు సంక్షేమ శాఖ వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. అలాగే కెరియర్ గైడెన్స్, వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలి, చదివిన తర్వాత వాళ్ళకి ఏ చదువు చదివితే ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అన్న విషయాలు విద్యాశాఖ వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఆడపిల్లల్లో రీప్రొడక్టివ్ హెల్త్ కేర్ గురించి, అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే ఫ్యూచర్ మదర్స్ కాబట్టి వాళ్ళకు వచ్చేటువంటి రుగ్మతలు ఏంటి, దానివల్ల వాళ్ళు లైఫ్ లాంగ్ ఎలా ఫేస్ చేయాల్సి వస్తుంది సమస్యలు అన్నది ఆరోగ్య శాఖ వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి విధానాలు ఏ విధంగా అవలంబించాలి, చిన్నప్పటి నుంచినే వాళ్ళు పొదుపు ఎలా చేసుకోవాలి, ఆ డబ్బు విలువ యొక్క విలువ ఏ విధంగా మెయింటైన్ చేయాలి అన్న దాని గురించి ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మంగళవారము మరియు శుక్రవారము జూన్ 10వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాలు అన్ని అంగన్వాడీ కేంద్రాల పరిధిలో జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ కిషోర బాలికలను మొబిలైజ్ చేసి అందరికీ కూడా పిల్లలకు తెలియచేసి ఆ విధమైనటువంటి పురోభివృద్ధి తీసుకొచ్చే చెయ్యాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందరూ కూడా ఈ సమ్మర్ క్యాంప్ని కిషోర వికాసం, కిషోర వికారం వైపు నుంచి కిషోర వికాసానికి పిల్లలందరూ మళ్ళే విధంగా అందరూ ప్రయత్నించాలని, దీంట్లో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాం.
ఆరోగ్యవంతమైన నేను. మన సెండ్ చేయరా వాళ్ళు? Okay, thank you sir, thank you very much sir, thank you very much. అమ్మ, దయచేసి ఎవరు వెళ్ళిపోకండి, ఎందుకంటే మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చేసినటువంటి మన ఐసిపియు శిబిరాలను జయప్రదం చేయండి. శిబిరం కాదండి.